ఓకే.
పలమనేరు ప్రజలకు అందరికీ నమస్కారము. ఇక్కడ ఈరోజు ఈ గుండుబావిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీని గురించి మనం గత వారమే ఇక్కడ మనము పల్లె పల్లె ప్రోగ్రాం అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ మా నాయకులు వచ్చి స్పందించినాము. దాని గురించి మన అధికారులు స్పందించలేదు. స్పందించుంటే ఈరోజు ఒక ప్రాణం పోయేది కాదు. ఇది చాలా పవిత్రమైన ప్రదేశము. దీన్ని అపవిత్రం చాలా మంది చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఈ జరిగిన సంఘటన వల్ల అది అది ఏమో ఏమో పోలీసు వాళ్ళు దానికి నిర్ధారించుకుంటారు. ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరగకుండా, పునరుద్ధరణ కాకుండా మన అధికారులు కానీ, గంగంగుడి చైర్మన్లు కానీ, లేదా ఎండోమెంట్ అధికారులు కానీ దీనికి తక్షణం దీనికి కంచు గోడ వేసి ప్రజలని, ఇది మైండ్లో ఉండే సంస్థ, ఇది ఒక గుండుబావి అంటే చాలా ఏళ్ళ తగిత చాలా ఏళ్ళ నుంచి ఇది పవిత్రంగా ఉంది. ఇక్కడ మన గంగమ్మకి సాట ఎత్తుకుని పోతాము. ఇది పార్టీలకి మన నాయకులకి ఎవరికేమి ఇంగించలేదు. ఒక సాధారణమైన ప్రజలుగా పలమనేరు పట్టణ వాసిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ మనము ఈ పలమనేరు సెంటర్లో ఉండే గుండుబావికి చాలా పవిత్రత ఉంది. ఇక్కడ ప్రజలు చాలా ఏళ్ళ నుంచి ఈ నీళ్ళే మనం తాగినాము. ఈ నీళ్లతోనే మన పట్టణ ప్రజలు చాలా మంది చాలా ఏళ్ళగా వాడినారు. కాలకాలం జరిగినాక ఈ నీళ్ళని మనం వాడడం తగ్గించేసినాము. కానీ ఇప్పుడు కూడా ఈ కవి పవిత్రమైన గంగా జలాన్ని గంగమ్మకి వాడతాము. చాలా కార్యక్రమాలకి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తాము. ఇలాంటి పవిత్రమైన స్థలాన్ని ఇక్కడ కొంతమంది అసహ్య కార్యక్రమాలు వాడుతూ ఉన్నారు. దీని గురించి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున దీని ముందు కూడా గతం కూడా చెప్పినాము, ఇప్పుడు చెప్తా ఉన్నాము. దయచేసి ప్రజలకి, నాయకులకి, అధికారులకి చేతులు వంచి నమస్కరించి మేము వేడుకుంటున్నాము. ఇలాంటి సంఘటన జరగకూడదు. ఇది ఒక ప్రాణం పోయింది, ఇంకెన్ని ప్రాణాలు పోతాయో మీరే ఆలోచించుకోండి. దయచేసి మీకు వేడుకుంటా ఉన్నాము, ఇలాంటి కార్యక్రమం జరగకుండా. దీనికి ఫండ్ వచ్చిందో లేదో తెలీదు. ఒకవేళ రాకపోతే కూడా అధికారులు స్పందించి చేయండి. లేదా స్వచ్ఛంద సంస్థలు వస్తే కూడా సరే, లేదా వేరే ఎవరున్నా మున్సిపాలిటీ వాళ్ళు కానీ, లేదా వేరే అధికారులు కానీ, దీనికి సంబంధించిన అధికారులు కానీ, లేదా ఎండోమెంట్ అధికారులు కానీ, లేదా పట్టణ వాసులు ఎవరున్నా దీనికి సంబంధించి డొనేట్ చేసి మంచి చేస్తామంటే నా తరఫున నేను పలమనేరు కాంగ్రెస్ వాసిగా చెప్తా ఉన్నాను. నేను ఒక పండగ కాంగ్రెస్ పర్సన్, నేను నేను కాంగ్రెస్ పార్టీగా చెప్పలేను. ఒక పలమనేరు పట్టణ వాసిగా నేను కులమతాలకు అతీతంగా, నా పేరు పి రహీం ఖాను. నేను ఇక్కడ దీనికి డెవలప్మెంట్ చేస్తామంటే నా వంతుగా నేను ఐదు నూట పదహారు రూపాయలు మీరు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి నేను ఇవ్వగలుగుతాను. దయచేసి ఇక్కడ ఇలాంటి ప్రాబ్లాలు జరగకుండా ఎవరన్నా కానీ ఒక మనిషి చనిపోతే మాకు బాధాకరంగా ఉంది. వాళ్ళ కుటుంబాలకి మా గాఢగా గాఢ సానుభూతి తెలుపుతా ఉన్నాము. ఇలాంటి పునరావృతం కాకుండా దయచేసి పట్టణ ప్రజలు ఆలోచించండి, అధికారులు ఆలోచించండి, నాయకులు ఆలోచించండి. మీరు దయచేసి దీన్ని పునరావృతం చేయకుండా, ఇలాంటి పనులు రాకుండా వినాయక చవితి పెట్టే వాళ్ళకి చేతులు ఇచ్చి నమస్కరించి పెడతాము. మీరు దీన్ని కంచె కట్టి ఈ గుడికి మీరు వినాయక చవితి పెట్టండి వద్దని చెప్పలేదు. ఇలా నోట కంచె కట్టి పిల్లోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు పండుగ జరిపించుకోవాలని మనసా వాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు పలమనేరు నడిబొడ్డులో ఉన్నటువంటి గుండుబాయి, దీని పేరు గుండుబావి ఉద్యానవనం అనే పేరు. ఇది ఉద్యానవనం గల అస్వస్థగా ఉండే వనం లాగా అయిపోయింది. ఇక్కడ నిత్యము ఈ మందు బాబులు ఎక్కువగా ఇక్కడ సంచరించి మందు తాగి కొట్లాడుకొని ఒకరినొకరు కొట్లాడుకొని, గతంలో కూడా పోలీస్ స్టేషన్ వరకు కంప్లైంట్ పోయినాయి. ఈ గుండుబాయి ఉద్యానవనం మీద కొట్లాడుకొని పోలీస్ స్టేషన్ వరకు పోయినాయి. ఇలాంటివి జరిగే దానివల్ల, ఈ అసాంఘటిత కార్యక్రమాలు ఇక్కడ జరిగే దానివల్ల ప్రాణాలు పోతున్నాయి. ముప్పై ఐదు సంవత్సరాల అబ్బాయి ఈ నీటిలో పడి చనిపోయినాడు. ఎందుకు ఈ మున్సిపాలిటీ వాళ్ళు నిర్లక్ష్యంగా దీని కంచె లేదు, గోడ లేదు. దీనివల్ల ఏమవుతాడు, తాగుతాడు, వస్తాడు, కూర్చుంటాడు, పడిపోతాడు, చనిపోతాడు. ఆ ముప్పై ఐదు సంవత్సరాల పిల్లోడు మన వాడు పోయా, వాని బాధ్యత ఎవరు? ఇది మున్సిపాలిటీ వాళ్ళు కాదా? దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని శ్రద్ధ తీసుకొని, గతంలో కూడా మా బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మా మన పి చంద్రకుమార్ కానీ మా లీడర్ కానీ వీళ్ళంతా వచ్చి పోయిన వారమే చూసినారు. మరి అది గందరగోళంగా ఉంది, రోడ్లు బురదమయంలో ఉంది. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు దీనికి వచ్చే నిధుల్ని మీరు రిజర్వేషన్లో పెడతారో, మీరు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొస్తారో, మా రహీం ఖాన్ చెప్పినట్టుగా స్వచ్ఛంద సేవలు అడుక్కుంటారో, ఏం చేస్తారో మాకు తెలియదు. దీన్ని సుందరీకరించి దీన్ని కంచె కట్టి దీన్ని ప్రజలకు సౌకర్యంగా చేయాలని కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు గుండుబావి దగ్గర ఉన్నాము. ఈరోజు తెల్లారు ఇక్కడ ఒక బాధాకరమైన సంఘటన చోటు చేసుకుంది. దీనికి ముఖ్య కారణం ఏమంటే అధికారుల నిర్లక్ష్యమే. గత వారంలో మా శివశంకరన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి మేము దీని గురించి ఎంత ఓపెన్గా చెప్పాము. కానీ అప్పటికి మన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ కానీ స్పందించలేదు. దీనికి స్పందించడం వల్లనే, స్పందించి ఉంటే ఈరోజు ఒక ప్రాణం మిగిలేది. కావున మే మేము దయచేసి మిమ్మల్ని ఒకే కోరుతున్నాం, మీరు దయచేసి ఇక్కడ స్పందించి ఇక్కడ వచ్చిన నిధులు అంటున్నారు, ఈ నిధులు వచ్చాయో లేదో చూసుకొని లేకుంటే రప్పించండి. లేకుంటే పలమనేరు మొత్తాన్న పది పది రూపాయల లెక్కన మీరు తీసుకున్న పలమనేరు పట్టణ ప్రజలందరి దగ్గర నుంచి దీనికి కావాల్సిన కంచెలు కానీ ఏదైనా కానీ చేయొచ్చు. ఇక్కడ మెయిన్ మనం చెప్పాలంటే కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, పిల్లలు తిరుగుతుంటారు, వస్తుంటారు. ఇక్కడ చూస్తే కమర్షియల్గా చాలా ఇక్కడ ఎదుగుతుంది ఇది. కానీ మీరు దీన్ని ఇలా పట్టించుకోకుండా వదలడం చాలా బాధాకరంగా ఉంది. కావున సంబంధిత అధికారులు వెంటనే స్పందించి దీనికి కావాల్సిన మెరుగుపరిచి దీనికి ఉద్యానవనంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇప్పుడు కూడా ఒక అతను అక్కడ పడుకొని ఉన్నారు. కానీ ఇప్పటికీ ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ ఎవరు కానీ ఇక్కడ పట్టించుకోవడం లేదు. అతనికి ఏదైనా అయితే రేపు సేమ్ ఇదే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు వెంటనే స్పందించి దీనికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Palamaner పుర ప్రజలకు నమస్కారము. మన బ్రదర్స్ అయినటువంటి పక్కన ఉన్న వారందరూ అన్ని కలిసి మాట్లాడారు. నేను ఎక్కువగా మాట్లాడలేను, చెప్పలేను. ఈ అకాల మరణం గురించి నేను చాలా చింతిస్తున్నాను. ఈ విధంగా మరణాలు రావడం ఇవి అనవసరమైన చావులు. కాబట్టి ఈ సంఘటనలు పునః పునరావృతం కాకుండా దీనికి తగిన చర్యలు ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి తీసుకోవాలని, ఏ ఒక్క విషయమైనా తీసుకుని దీన్ని బాగుపరచాలని కోరుతూ విరమిస్తున్నాను.
ఈరోజు పలమనేరు పట్టణంలో ఉన్న ప్రజలకి మీడియా ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ ఆధ్వర్యంలో మా నాయకుడు కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు ఇన్ఛార్జిగా ఉన్న మా నాయకుడు శివశంకర్ గారి ఆధ్వర్యంలో మొన్న మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి ఈ గుండిబావిని దర్శించడం, పల్లె పల్లె కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ గుండుబావిని దర్శించడం జరిగింది. అయ్యా, మేము పోయినసారి పార్టీలకు అతీతంగా మాట్లాడినాం. ఏం మాట్లాడినామంటే చుట్టూ ప్రహరీ గోడ కట్టించి దీన్ని ఒక ప్రత్యేకమైన ఉద్యానవనంగా చేయాలని చెప్పి మేము మనవి చేశాం. ఎందుకు మనవి చేసినామంటే ఇది దగ్గర ఉన్న కాలేజీలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, రోడ్లో పోతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూసినట్లయితే మీరు చూడొచ్చు వీడియోను, ఇక్కడ పడుకున్న వ్యక్తి, తాగేసి పడుకున్న వ్యక్తి తనకి ఎక్కడున్నామని చెప్పి తెలియదు. కానీ ఒక్క అడుగు అటు తిరిగినాడు అనుకో, వెళ్ళి నీటిలో పడి ఏమవుతాడో తెలియదు. ఆయన రక్షించడానికి ఎవరు సెక్యూరిటీ లేదు, లేకపోతే ఎవరు మనుషులు కూడా లేరు. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఈ వ్యక్తి ఫుల్గా తాగేసినాడు, తనకు మతి స్థితి లేదు. ఎక్కడ పడుకున్నాము, అసలు బావి దగ్గర పడుకున్నామా, ఇంట్లో పడుకున్నామా, బెడ్ మీద పడుకున్నామా అంటే మతి స్థితి లేదు. దీనికి సెక్యూరిటీ కూడా లేదు. ఎందుకంటే చుట్టూ అటు సైడ్ గోడలు ఉన్నాయి, ఇటు సైడ్ ఇల్లు ఉన్నాయి. చుట్టూ ఈ చుట్టూ ఇటు ఇక్కడ నుంచి ఇటు ఒక ప్రహరీ గోడను కానీ లేకపోతే ఏదైనా ఒక చుట్టూ ఆ నిర్మిస్తే ప్రజలకి సేఫ్టీగా ఉంటుంది, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది కనపడడానికి. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి this is my humble request, what I'm we are requesting for behalf of our party or behalf of our Palamaner people. మేమేం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, అయ్యా దీన్ని గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకోపోతారో లేకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి మీరు తీసుకోపోతారో, తీసుకుని వెళ్ళి మా ప్రజల్ని, మా చదువుకున్న మా పిల్లల్ని జీవితాలని ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆగం కాకుండా, వాళ్ళు పడి ఏదో ఒకటి కాకుండా ముందే మీరు జాగ్రత్త తీసుకొని ఇది ఏది ఎంత ఖర్చు అవుతుందో ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి దీన్ని చుట్టుబౌండ్ కట్టించి దీన్ని సుందరమైన వనంగా మీరు చేసి మాకు చూపిస్తే మేము చాలా సంతోషపడతాం. ఇప్పుడే మా పెద్దలు అందరూ చెప్పినారు, అకాలంగా ఒక ప్రాణం పోయింది. దీని గురించి మేము చాలా దుఃఖిస్తున్నాం, బాధిస్తున్నాం. వాళ్ళ కుటుంబానికి కూడా ఆ భగవంతుడు ఆ ఆదరణ ఇవ్వాలని మేము కోరుకుంటూ, నిజంగానే కమిషనర్ గారికి ఒక చిన్న మనవి మళ్ళీ ఏమంటే, దీన్ని ఇక్కడికి వచ్చి చూసి ఈ వీడియో ద్వారానో లేకపోతే మేమందరం కూడా వచ్చి కమిషనర్ గారిని కలుస్తాం, ఒక లెటర్ లెటర్ ఇస్తాం మా పార్టీ తరఫున. మీరు వెంటనే సంబంధిత అధికారులకి లేకపోతే మా ఎమ్మెల్యే గారికి దగ్గర తీసుకువెళ్ళి మీరు న్యాయం చేయాలని మా మనవి. Thank you.
But.